అందరికీ నమస్కారం. రాజానగరం నియోజకవర్గం ప్రజలకి కావాల్సినటువంటి అన్ని రంగాల్లోని కూడా నిరంతరం అభివృద్ధి చెందుతూనే ఉంది. అన్ని విధాలుగా మంచి ప్రణాళికలతో రాజానగరం నియోజకవర్గాన్ని అభివృద్ధి దశలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తీసుకెళ్తుంది. అందులో మరొక ముందడుగుగా మనకి ఇండస్ట్రియల్ పార్క్ ఏదైతే కలవచర్ల 104 ఎకరాలతో ఇండస్ట్రియల్ పార్క్ నిర్మాణం అనేది జరుగుతుందో అది అన్నీ కూడా రోడ్లు, డ్రైనేజీలు, కల్వర్ట్లు, వాటర్ సదుపాయం, అలాగే విద్యుత్ సదుపాయాలు కూడా పూర్తి స్థాయిలో అన్నీ కూడా కంప్లీట్ దశలో ఉన్నాయి. ఈ యొక్క రాబోయే వారం 10 రోజుల్లో ఆ యొక్క ఇండస్ట్రియల్ పార్క్ని ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నాం. ఎవరైతే ఆ యొక్క వెండర్స్ ఇండస్ట్రీస్ పెట్టాలనుకుంటున్నారో ముఖ్యంగా ప్రతి ఇంటిలోని కూడా ఒక ఎంటర్ప్రైనర్ ఉండాలి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పలుమార్లు చెప్తున్నటువంటి విషయం మనందరికీ తెలిసిన విషయం. అదేవిధంగా చూస్తే ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఎప్పుడు ఎల్లప్పుడూ పవన్ కళ్యాణ్ గారు చెప్పేది ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఎంటర్ప్రైనర్గా రావాలి, అదేవిధంగా ఏదో ఒక ఉద్యోగ ఉపాధి అవకాశాలను పొందాలి అనే యొక్క ముఖ్యమైన లక్ష్యంతో ముందుకు తీసుకెళ్తున్నారు. అందులో భాగంగా ఈ యొక్క రాజానగరం నియోజకవర్గంలో 104 ఎకరాల విస్తీర్ణంలో 396 ప్లాట్లతో ఈ యొక్క ప్రజలకి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఎవరైతే ఇండస్ట్రీస్ అన్ని రకాల మ్యానుఫ్యాక్చరింగ్, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్, ఏ రకమైన ఇండస్ట్రీ అయినా సరే పెట్టుకుంటాము అని అంటే ఖచ్చితంగా మాత్రం అతి తక్కువ రేట్లకి అన్ని అనుకూలమైనటువంటి ఈ యొక్క సైట్లను ఇస్తూ సింగిల్ విండో పర్మిషన్ ఇచ్చే విధంగా కూడా ఏపీఐఐసీ వారు ఏర్పాటు చేశారు. సో ఇది త్వరలో రాబోయే రోజుల్లో ఒక 10 రోజుల లోపటే బహుశా ఈ యొక్క మనకి శూన్యమాసం ఏదైతే ఉందో ఈ అమావాస్య తర్వాత ప్రారంభించే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నాం. ఈ యొక్క ప్రారంభోత్సవానికి కూడా ఈ యొక్క ఇండస్ట్రీస్ మినిస్టర్ మన టీజీ భరత్ గారు, అదేవిధంగా ఇండస్ట్రీస్ ఎండి అభిషిక్త్ కిషోర్ గారు, మన తూర్పుగోదావరి జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఇరిగేషన్ శాఖ మాత్యులు శ్రీ నిమ్మల రామానాయుడు గారు, జిల్లా మంత్రులు శ్రీ కందుల దుర్గేష్ గారు, మన తూర్పుగోదావరి జిల్లా పార్లమెంటు సభ్యురాలు బీజేపీ మాజీ అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు, జిల్లా కలెక్టర్ శ్రీమతి ప్రశాంతి గారు, అదేవిధంగా స్థానికంగా కూటమిలో ఉన్నటువంటి ఈ యొక్క 7 ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అధికారులు, అదేవిధంగా కూటమి నాయకులు అందరి సమక్షంలో ఈ యొక్క ఇండస్ట్రియల్ పార్క్ 104 ఎకరాలు 396 ప్లాట్లకు కూడా ఈ యొక్క మనం ఓపెనింగ్ అనేది జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో ఎవరికైతే ఇండస్ట్రియల్ పార్కులో ఒక వారికి ప్లాట్ కావాలనుకుంటున్నారో వారు ఇమీడియట్గా బుక్ చేసుకుంటే దానికి రేట్లు కూడా తగ్గించి ఇచ్చే విధంగా కూడా మేము ఆలోచన చేస్తున్నాం. ముఖ్యంగా దీనికి ఏదైతే ఇండస్ట్రియల్ ప్రిన్సిపల్ సెక్రటరీ ఉన్నారో యువరాజ్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. మీకు రేట్లు కూడా స్టార్టింగ్ ఎవరైతే 30% ప్లాట్స్ తీసుకుంటారో అవసరమైతే కొంచెం డిస్కౌంట్ ఇచ్చి, అంటే తక్కువ రేటుకు ఒక సబ్సిడీ లాగా ఇచ్చి కూడా మనం ముందు తీసుకెళ్లే ఆలోచనలో ఉన్నాం. రాజానగరం నియోజకవర్గంలో ప్రతి మండలం నుంచి కనీసం 100 మంది ఎంటర్ప్రైనర్స్ రావాలని చెప్పేసి, 3 మండలాల్లో 300 మంది ఎంటర్ప్రైనర్స్ రావాలని చెప్పి నా ఆకాంక్ష. ఖచ్చితంగా ఈ ఆకాంక్షకు అనుగుణంగా యువత ఎవరైతే ఉత్సాహవంతులు ఉన్నారో, పెట్టుబడిదారీ వ్యవస్థకు ఎవరైతే మీరు పెట్టుబడి పెట్టగలరో వారందరూ కూడా ముందుకు రావాలని కోరుతున్నాను. గవర్నమెంట్ ద్వారా కూడా బ్రహ్మాండమైన సబ్సిడీస్ ఉన్నాయి. ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లో ఉన్నాయి, ఫిష్ ఫీడ్ మ్యానుఫ్యాక్చరింగ్లో ఉంది, చాలా వాటిల్లో చాలా రకాలుగా ఉంది. కాబట్టి మన ఏరియాలో బాగా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ బాగా పెట్టుకుంటే కూడా మనకు రా మెటీరియల్ అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఇండస్ట్రీస్ ప్లాన్ చేసుకుని వచ్చే శ్రావణ మాసంలో ఈ యొక్క అష్టైశ్వర్యాలు ఇచ్చే లక్ష్మీదేవికి నిలయమైనటువంటి శ్రావణ మాసంలో మీరు ఇండస్ట్రీస్ ప్రారంభించాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ యొక్క విషయాన్ని మీకు తెలియపరచను. ఖచ్చితంగా ఎవరైతే ఆసక్తి ఉన్నారో ముందుకు రండి. ఎవరైతే ఇండస్ట్రీస్ వ్యాపారాలు చేయాలనుకున్నారో ముందుకు రండి. పూర్తిగా కూటమి ప్రభుత్వం సహకారం అందిస్తుంది. అదేవిధంగా అధికారులు కూడా పూర్తి స్థాయిలో మీకు సహాయ సహకారాలు అందించడానికి ఏపీఐఐసీ అధికారులు సిద్ధంగా ఉన్నారు. జిల్లా పరిశ్రమల శాఖ కూడా సిద్ధంగా ఉంది. మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉందని చెప్పేసి మీకు మరొకసారి తెలియజేస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.